అందరికీ నమస్కారం. త్వరలో తిరోగమన శని వీరికి చూపిస్తుంది సంపదల గని. మీరున్నారేమో చెక్ చేసుకోండి. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కర్మదేవుడు క్రమశిక్షణకు అధిపతి అయిన శనిదేవుడు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జూలై మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు మీనరాశిలో తిరోగమనంలో తిరుగుతాడు. దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత శని బృహస్పతి రాశి అయిన మీనరాశిలోనికి ప్రవేశించి జూన్ రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ రాశిలోనే ఉంటాడు. శని తిరోగమనం అదృష్ట రాశులు. ఈ సమయంలో శని ఏదో ఒక గ్రహంతో సంయోగం చెంది కొన్ని రాసుల వారికి శుభ అశుభ ఫలితాలను ఇస్తాడు. మొత్తం నూట ముప్పై ఎనిమిది రోజుల పాటు శనిదేవుడు మీనరాశిలో తిరోగమనంలో సంచారం చేస్తాడు. ఇక దీని కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ రాసులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మేషరాశి. శనిగ్రహ తిరోగమన సంచారం మేషరాశి జాతకులకు అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాశి సంచార జాతకంలో పన్నెండవ ఇంట్లో శని ఉండటం వల్ల తిరోగమనం వీరికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. కెరియర్లో ఎంతో కాలంగా ఉన్న జాప్యం ఇప్పుడు ముగుస్తుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. సీనియర్ అధికారుల నుంచి మన్నన లభిస్తుంది. పదోన్నతులు లభిస్తాయి. జీతం కూడా పెరుగుతుంది. ఇక రెండవ రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి శనిగ్రహ తిరోగమన సంచారం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఉన్నత విద్యను అభ్యసించాలని కోరిక ఉంటే తీరుతుంది. మీ పని ప్రోత్సాహాన్ని పొందుతుంది. వ్యాపారవేత్తలకు ప్రయోజనకరంగా ఉంటుంది. దీర్ఘకాల సవాళ్లు ముగుస్తాయి. కొత్త వ్యాపారాలు లేదా ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి పెరుగుతుంది. కోర్టు కేసులలో వీరు విజయం సాధిస్తారు. ఇక మూడవ రాశి మకర రాశి. శని తిరోగమన సంచారం మకర రాశి జాతకులకు అన్ని విధాలుగా శుభాలను చేకూరుస్తుంది. మకర రాశిలో మూడవ ఇంట్లో శని తిరోగమనం జరుగుతుంది. దీనివల్ల వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు విజయాలను సాధిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక తీరుతుంది. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఆకస్మిక ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబం నుండి శుభవార్తలను వింటారు.